అందరికీ నమస్తే. గత 2 రోజుల నుంచి పార్లమెంట్ సాక్షిగా రాహుల్ గాంధీ గారు మాట్లాడిన మాటలను బీజేపీ వాళ్ళు వక్రీకరిస్తున్న విధానం చాలా దారుణంగా ఉంది. అసలు రాహుల్ గాంధీ గారు ఏమన్నారు ఒకసారి విందాం.
डरो मत, डराओ मत। और दूसरी तरफ शिव जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो 24 घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य। आप हिंदू हो ही नहीं। Just get me that picture of Shiva.
From inside Speaker's office.
Hindu धर्म में साफ लिखा है सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। अहिंसा हमारा प्रतीक है। अभय मुद्रा ऐसे कीजिए, ऐसे कीजिए, अभय मुद्रा।
రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్తూ శివుడు, మొహమ్మద్ ప్రవక్త, జీసస్ క్రైస్ట్, అలాగే అన్ని మత పెద్దలు మత గ్రంథాల్లో భయపడొద్దు, ఢరో మత్ అనుంది, మీరు భయపడొద్దు అని చెప్తూ హిందూ, నిజమైన హిందూ హింసను ప్రోత్సహించరు, ఇతరులను భయపెట్టరు, భయపడరు అని చెప్పుకుంటూ వస్తూ మోడీని, ఆర్ఎస్ఎస్ని, బీజేపీని పాయింట్అవుట్ చేస్తూ మీకు మీరు హిందువులుగా ముద్రించుకొని హిందూ ధర్మంలో ఉన్న విషయాలు మీరు అనుసరించకుండా హింసను ప్రోత్సహిస్తూ ఇతరులను భయపెడుతూ భారతదేశాన్ని పాడు చేస్తున్నారు. మీరు అసలు హిందువులేనా? హిందువులైతే ఇలాంటి బిహేవియర్లు ఉండవు కదా, మీరు హింసను ప్రోత్సహిస్తున్నారు కదా, ఇతరులను భయపెడుతున్నారు కదా, అసత్యాన్ని ప్రచారం చేస్తున్నారు కదా, అది హిందూ ధర్మం కాదు కదా అని వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తే ఈరోజు బీజేపీ IT cell Rahul Gandhi గారి మాటలను వక్రీకరిస్తూ హిందువులందరూ హింసను ప్రోత్సహించేవారని అన్నారని ఒక దుష్ప్రచారం లేపుతున్నారు. కానీ రాహుల్ గాంధీ గారు నిజంగా మాట్లాడింది ఏంటి అంటే హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ హింసని ప్రోత్సహించని, ఇతరులను ప్రేమించే, ఇతరులు ధైర్యాన్ని నింపే, ధైర్యంగా జీవించే, భయపడిని వారు హిందువులు, అది హిందూ ధర్మంలో భాగం, అది హిందువుల యొక్క స్వభావం అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ దాన్ని మీరు వక్రీకరిస్తూ హిందువుల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ విజ్ఞులైన హిందువులు ఎవ్వరూ మోసపోవట్లేదు, మోసపోరు. మీ ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. విజ్ఞులైన హిందువులు వీటిని గమనిస్తున్నారు, వాళ్ళకి విజ్ఞత ఉంది, వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఢరో మత్. జై హింద్, జై కాంగ్రెస్.